నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్టు రైతులకు సాగునీటి సమస్య ఆందోళన కలిగిస్తుంది. కుడికాలువ పరిధిలో తూముల గేట్లు పడిపోవడంతో సాగునీరు సరఫరా నిలిచిపోయిందని అన్నదాతలు చెబుతున్నారు. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశాలతో అధికారులు నీటిని కాలువకు లిఫ్టింగ్ చేస్తున్నారు. మోటార్లు ఏర్పాటు చేసి పంటకు నీరందించేందుకు అధికారులు శ్రమిస్తున్నారు. రాళ్లపాడు ప్రాజెక్టు వద్ద జరుగుతున్న పనుల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం రాళ్లపాడు ప్రాజెక్టు మీదనే గత పదిహేను రోజులుగా రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా గత పదిహేను రోజుల క్రితం కుడి కాలువ పక్కన స్టాక్ లాక్ చైన్ తెగిపోవడంతో లోపలికి పడిపోయినాయి. దా దీంతో ఈ తూములో నుంచి కూడా కుడి కాలువ నుంచి నీరు పారుదల కావడం లేదు. ప్రస్తుతం ఇక్కడ కొంత రైతులు ఉన్నారు. ఎలాంటి పరిస్థితి ఉందో అడిగి తెలుసుకుందాం.
గత ఐదు సంవత్సరాల నుంచి దీనికి శిల చెట్లు, దుగ్గాకు శిల చెట్లు దుబ్బాకు ఇవన్నీ మొలిసిపోయి రైతులు పెద్ద ఇబ్బంది పడుతున్నారు. సుమారు ఈ ప్రాజెక్టు పెట్టి డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నాడు బిగించిన తూము గేటు ఒకటి ఇరిగిపోయి దాంట్లో లోపల పడిపోయింది. ఏ ఒక్కరు దాన్ని ఏమి చేసిందేం కాదు. గత మూడు సంవత్సరాలు అసలు లాక్ చేసేసి ఎత్తకుండా వల్ల ఒకసారి ఇరవై అడుగులు ఫోర్స్ ఫోర్స్ వచ్చింది. పదిహేడు అడుగులు నీరు ఉన్నప్పుడు ఎత్తారు. అప్పుడు కొద్దిగా పనిచేస్తున్న రైతులు నారులు పోసుకున్నారు. మళ్ళీ రెండోసారి గత ఐదో తారీఖున నెల ఐదో తారీఖున ఎత్తబోయాలకి మళ్ళీ అది ఇరిగి కింద పడిపోయింది. ఇక వాళ్ళు ఆఫీసర్లు సర్వ ప్రయత్నాలు చేసినా దాని ఒకళ్ళ లేలేదు. తర్వాత ఇంక మోటార్లు పెట్టే ఏర్పాటు ఎమ్మెల్యే గారు అందరూ కూడా చర్య తీసుకొని ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే పెంచి ఇప్పుడు పుష్కలంగా నీళ్లు పోతాయి. ఇంకా ఈరోజు సాయంకాలానికి కానీ పూర్తిగా నీళ్లు అన్నీ డిసైడ్ అవుతాయి.
పదిహేను రోజుల నుంచి ఈ తలుపు లాక్ అయినందువల్ల నేను ముందు కొద్దిగా ఒక బెత్తి లేచింది సార్. మేము లేచినందువల్ల సంతోషించాం. ఇంకొక బెత్తి లేస్తే సరిపోద్ది అనుకున్నాం. అది స్టక్ అయ్యి రెండు టీములు వచ్చినా కూడా అది లేవల. ఇంకా లాస్ట్కి ఇక నీళ్ళు లేదని మా మోటార్ల ద్వారా నీళ్లు అందిస్తున్నాం మేము. ఏ కాడికి రైతులకి ఇబ్బంది లేకుండా నీళ్లు అందించినాక తర్వాత ఆ తలుపు కూడా తీపిచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ తలుపుని తీస్తే మళ్ళీ కొత్త తలుపు వేసుకుంటారు తర్వాత.
దాదాపు పదిహేను రోజులుగా అక్కడ రైతులు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జిల్లా అధికారులందరూ కూడా మొత్తం మీద ఇక్కడ మోటార్లు అనేవి ఏర్పాటు చేసి దాదాపు సెవెంటీ ఫైవ్ హార్స్ పవర్ మోటార్లతో భారీ ఎత్తున నీటిని కుడి కాలువకు పంపించి ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రస్తుతం టెంపరీగా this only purely temporary measure, ఎందుకంటే it cannot go on like this. ఇది జరుగుతున్నప్పుడు దాన్ని ఎగ్జిట్ ఉంది కదా, ఈ కుడికాలం ఉంది, దాని మీద వర్కౌట్ చేయాలి. దానికి ఏం చేస్తే ఇది అవుతుంది, దాన్ని మొత్తము ఓవరాల్ చేయాలి. అది ఎత్తటమా, దాన్ని కట్ చేయటమా మనకు తెలియదు. అది వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, మధ్యలో ఉన్న రైతులు ఎవరు కూడా కాలువలు ఎక్కడ ఆపకుండా ఇప్పుడు అదొక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మధ్యలో కొన్ని చోట్ల మెయింటెనెన్స్ వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు అనమాట, మధ్య గట్లు. అట్లా కాకుండా మొత్తం ఆఖరి దాకా కాలువ పోయేటట్టు చేయాలా. కష్టపడి పనిచేస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే గారి తోడ్పాటులతోటి. దాన్ని వెంటనే ఇది కంటిన్యూ, ఓ పక్క ఇది కంటిన్యూ అవుతూ దాన్ని ఆ ఒరిజినల్ ఏ పని ఉందో దాన్ని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఆఫీసర్స్ మీద ఉంది.
తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నాలుగు మోటార్లు ఈ నాలుగు నెలల కాలం నిర్వహణ చేస్తే రైతులందరూ కూడా పంట ఎండిపోకుండా పంటలు పండించుకుంటారని చెప్పి కూడా అంటున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆనంద్తో పాటు ప్రకాశం జిల్లా అధికారులు కూడా, ఇరిగేషన్ అధికారులు కూడా అందరూ కూడా ఇక్కడే ప్రాజెక్టు మీదనే ఉండి వీటన్నిటి మీద ఎప్పటికప్పుడు వీటిని మెరుగుపరిచి రైతులు ఒక ఎకరా కూడా ఎండిపోకుండా ఉండే విధంగా కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సమాచారం ఇవ్వడంతో వేగంగా ఇది రెండు జిల్లాలకు సంబంధించి ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడ పనిచేస్తూ రాళ్లపాడు ప్రాజెక్టు వద్ద ఎప్పటికప్పుడు పనులన్నీ కూడా చేస్తున్నారు. నెల్లూరు రాళ్లపాడు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV న్యూస్.